గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చిన లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో డిప్యూటీ సీఎం గారు నిరుద్యోగులకైతే ఒక శుభవార్త చెప్పడం జరిగింది అండి. ఏంటిదంటే ప్రజాప్రభుత్వంలో నిరుద్యోగులకు న్యాయం ఖచ్చితంగా జరుగుతుందనేసి, ఉద్యోగాల నోటిఫికేషన్ విషయంలోనే ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉన్నదనేసి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే 40,000 ఉద్యోగాలు దీనికి సంబంధించినటువంటి ప్రక్రియకు కూడా స్టార్ట్ చేశాము. 40,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నాం అనేసి కూడా చెప్పడం జరిగింది. వితిన్ 6 మంత్స్లోగా దీనికి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ అనేది కూడా జరగడం జరుగుతుందనేసి కూడా చెప్పడం జరిగింది. సో రీసెంట్గా కూడా మనకు ఒక 2-3 డేస్ బ్యాక్ కూడా మరి చనగాని దయాకర్ మరియు అద్దంకి దయాకర్ సార్ కూడా కలిశారు. కలిసి మరి ప్రజాభవన్లో దీనికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరగడం జరిగింది. వారంలో నిరుద్యోగులతో భేటీ అయ్యి మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిది, ఏ విధంగా భర్తీ చేయాలి, మరి సిలబస్ కమిటీ దానిపైన కూడా చర్చించడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ నోటిఫికేషన్స్కు ప్రభుత్వం అనుకూలంగానే చెప్పడం జరిగింది. ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సెప్టెంబర్ వరకు భర్తీ చేసినట్లయితే నవంబర్ 6 డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం గారి మాటల్లో కనబడుతుంది ఏంటిదంటే ప్రభుత్వము చాలా పారదర్శకంగా అదేవిధంగా ఒక జాప్యం లేకుండా అతి త్వరగా నోటిఫికేషన్ ఇచ్చి మరి వితిన్ 2-3 మంత్స్లోనే ఈ యొక్క ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి అనుకుంటుందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే నిరుద్యోగులకు ఒక శుభవార్తగా చెప్పుకోవాలండి. ఎందుకంటే గత ప్రభుత్వము మరి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా మరి రిజల్ట్ వచ్చేదాకా ఈ ఏడాదిలో 2 సంవత్సరాల దాకా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ప్రజాప్రభుత్వంలో అలాంటి ఏముండదు. వితిన్ 40 డేస్ 6-60 డేస్లో దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ మొత్తం కూడా భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా చూసినాం సార్, డిఎస్సిలో కూడా వితిన్ 40 డేస్లోనే మరి ఉద్యోగాలు సంబంధించినటువంటి భర్తీ చేశాము. ఇప్పుడు వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా నెక్స్ట్ ఇట్లాగే జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ కారణంగానే ఆలస్యమైంది. మరి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ తొందరలోనే మొదలు పెడతాము. ఇటు సిలబస్ కమిటీ అటు వివిధ శాఖల్లో వచ్చినటువంటి కమిటీ వచ్చినటువంటి రిపోర్ట్లను బట్టి అది తొందరలోనే మొదలు పెడతామనేసి కూడా ఈరోజు చెప్పడం జరిగిందండి. మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క ఉద్యోగాల విషయంలోనే చాలా పారదర్శకంగా ఉన్నది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు వేసే దిశగా ఉన్నారు. అయితే ప్రధానంగా ఇక్కడ స్టూడెంట్స్ ఇక్కడ డిమాండ్ చేసింది ఏంటిదంటే ఎస్ఐ కానిస్టేబుల్లో దాదాపుగా 20,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, అదేవిధంగా గ్రూప్స్లో దాదాపు కూడా 15,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, గ్రూప్ 1లో దాదాపు 500 దాకా, గ్రూప్ 2లో 1000 నుంచి 2000 మధ్యలో, గ్రూప్ 3లో ఇక్కడ చూసుకున్నట్లయితే 5,000 నుంచి 8,000 వరకు డిమాండ్ చేయడం జరిగింది సార్. అయితే నెక్స్ట్ విషయం ఏంటిదంటే మరి సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి దానిపైన మళ్ళీ చర్చలు జరిగి తర్వాత మరి గ్రూప్ 3 గ్రూప్ 4 లాంటి మెర్జ్ చేయడం కార్యక్రమం ఇలాంటివి ఉండబోతాయా లేదా అనేది చర్చిస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. అదే అయితే నెక్స్ట్ ఏంటిదంటే డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కూడా 5 నుంచి 10,000 మధ్య నోటిఫికేషన్ ఉండబోతుంది, మరి ఉండాలి అనేసి కూడా ఈరోజు విద్యార్థులు డిమాండ్ చేయడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో మరి నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఒక గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. సో దాదాపుగా ఏడాదిలో డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో మళ్ళీ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలు కానున్నదండి. సో మొత్తానికైతే ఒక 2 మంత్స్లోనే ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారనేసి కూడా చెప్పడం జరిగింది సార్. ఈరోజు మొత్తానికైతే నిరుద్యోగులకు సానుకూలంగా ఉన్నదనేసి ప్రభుత్వము, ఈ ప్రజాప్రభుత్వంలో ప్రతి ఒక్క విద్యార్థి కూడా మరి చాలా ఉద్యోగంతోనే బయటికి వెళ్ళాలనేసి కూడా ప్రభుత్వం నిర్ణయించి ఉంటుంది. ఇటు గవర్నమెంట్ సెక్టర్లో కాకుండా ప్రైవేట్ సెక్టర్లో కూడా ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము స్కిల్ ఇండియా యూనివర్సిటీ లాంటి కార్యక్రమాలు కూడా చేపడుతుందనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా చాలామంది నిరుద్యోగులు మరి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లో 2 సంవత్సరాలు దాటినా కూడా ఇప్పటివరకు నోటిఫికేషన్ లేదు, ఆర్థికంగా ఫైనాన్షియల్ చాలా బాగా ఇబ్బంది ఉన్నారనేసి. సో తొందరగానే నోటిఫికేషన్ ఇవ్వాలని అంటే మరి చాలా పారదర్శకంగా ఉన్నాం మేము, ఖచ్చితంగా ఉద్యోగాల నోటిఫికేషన్ సిద్ధంగా ఉన్నాయి, మీరు మా బాధ్యత ఉద్యోగాలు ఇవ్వడము, మీ బాధ్యతలు చదువుకోవడము, మీరు చదువుకోండి అనేసి కూడా ఈరోజు ధైర్యం చెప్పడం జరిగిందండి. మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క ఉద్యోగాల విషయంలో చాలా సానుకూలంగా ఉందనేసి మనము చూడొచ్చండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.